తిరుపతి నగరంలో చైన్ స్నాచర్లు రెచ్చిపోయారు. ఒక్క రోజులోనే ఏకంగా 5 చైన్ స్నాచింగ్ ఘటనలు జరగడంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. ఈ 5 ఘటనల్లో 4 అలిపిరి పోలీస్ స్టేషన్ పరిధిలో కాగా మరొకటి ఈస్ట్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. పోస్టల్ కాలనీలో 64 ఏళ్ల వృద్ధురాల్ని ఇద్దరు దుండగులు టార్గెట్ చేశారు. తమిళనాడు నంబరున్న పల్సర్ బైక్ పై వచ్చిన దొంగలు ఆ వృద్ధురాలి మెడలోని 3 బంగారు చైన్లను లాక్కెళ్లారు. దొంగతనం జరిగిన మొత్తం బంగారు విలువ సుమారు 3 తులాల వరకు ఉంటుందని అంచనా. ఈ వరుస స్నాచింగ్ ఘటనలపై పోలీసులు ప్రత్యేక దృష్టి సారించి దర్యాప్తు వేగవంతం చేశారు. తిరుపతి నగరంలో చైన్ స్నాచర్లు రెచ్చిపోయారు. ఒక్క రోజులోనే ఏకంగా 5 చైన్ స్నాచింగ్ ఘటనలు జరగడంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. ఈ 5 ఘటనల్లో 4 అలిపిరి పోలీస్ స్టేషన్ పరిధిలో కాగా మరొకటి ఈస్ట్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. పోస్టల్ కాలనీలో 64 ఏళ్ల వృద్ధురాల్ని ఇద్దరు దుండగులు టార్గెట్ చేశారు. తమిళనాడు నంబరున్న పల్సర్ బైక్ పై వచ్చిన దొంగలు ఆ వృద్ధురాలి మెడలోని 3 బంగారు చైన్లను లాక్కెళ్లారు. దొంగతనం జరిగిన మొత్తం బంగారు విలువ సుమారు 3 తులాల వరకు ఉంటుందని అంచనా. ఈ వరుస స్నాచింగ్ ఘటనలపై పోలీసులు ప్రత్యేక దృష్టి సారించి దర్యాప్తు వేగవంతం చేశారు.